Tuni M L A Yanamala Divya కృషి ఫలించింది. విభిన్న ప్రతిభావంతులకు కృత్రిమ అవయవాలు, పరికరాలు సమకూర్చాలన్న దివ్య విజ్ఞప్తికి Artificial Links Manufacturing Corporation India సానుకూలంగా స్పందించింది. పరికరాలు అందించేందుకు ఇవాళ తుని మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పేర్లు నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. అర్బన్తో పాటు మూడు మండలాల్లోని దివ్యాంగులు తమ పేర్లను నమోదు చేయించుకున్నారు.
విభిన్న ప్రతిభావంతుల చింతలు తొలగిపోతాయి. తుని నియోజకవర్గ పరిధిలో ఉన్న దివ్యాంగులు కృత్రిమ అవయవాలు, పరికరాల కోసం తిరగలేక పడరాని పాట్లు పడేవారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో జననేత్రి యనమల దివ్య ఇంటింటికి వెళ్ళినప్పుడు దివ్యాంగుల దీనస్థితిని చూసి చలించిపోయారు. ఎమ్మెల్యే అయిన తర్వాత విభిన్న ప్రతిభావంతులకు అభయహస్తం అందించేందుకు ముందుకు వచ్చారు. విభిన్న ప్రతిభావంతులకు పరికరాలు సమకూర్చాలని సంకల్పించిన ఎమ్మెల్యే ఈ విషయమై Artificial Limbs Manufacturing Corporation of India ప్రతినిధులతో సంప్రదింపులు జరిపారు. సానుకూల నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు తుని మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేసి ఏ దివ్యాంగుడికి ఏ అవయవ పరికరం అవసరమో నిర్ధారించి వారి పేర్లను నమోదు ప్రక్రియ చేపట్టారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. భారీ సంఖ్యలో తరలివచ్చిన దివ్యాంగులు తమ పేర్లను నమోదు చేయించుకున్నారు. ఆర్టీసీ బస్సు పాసులు జారీ చేసింది. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతమనేడి అబ్బాయి, పరవాడ తాతబాబు, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, ఎంపీపీ బొప్పన రాము, నార్ల రత్నాజీ, సాయిరెడ్డి రాంబాబు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కొయ్యా కేశవ్, కొయ్యా సూరిబాబు, చొప్పా సత్యనారాయణ, దంతులూరి శ్రీనివాసరాజు, అల్లురాజు, గెడ్డమూరి శివ, కర్రి శివ, సిద్ధాంతపు సత్యబాబు, దంతులూరి బాబు, దంతులూరి శివరామకృష్ణంరాజు, తాటిక సురేష్, చందక గురుమూర్తి, షేక్ వల్లి, అద్దేపల్లి బాలాజీ, జనసేన శివ, కనిగిరి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
తుని మున్సిపల్ ఈరోజు మా తుని మున్సిపల్ ఆఫీస్లో వికలాంగులకు ఏ అవసరమైన వస్తువులు ఏం కావాలో అవి పెట్టుకుని అప్లికేషన్ పెట్టుకోవడానికి ఇక్కడికి మనకి రమ్మని చెప్పారు. అందువల్ల మన అందరం ఇక్కడికి రావాల్సి వచ్చి వచ్చాము. అది ఏంటంటే మనకి వికలాంగులకి ఏ సదుపాయం సరే వీళ్ళు మనకి అందించడానికి రెడీగా ఉన్నారు. అలాగే యూడిఐడి కార్డులు కానీ, బస్సు పాసులు కానీ, అలాగే అండ్ తర్వాత చెవిటి వాళ్ళకి మిషన్లు కానీ, తర్వాత వికలాంగులకి ట్రై సైకిల్ ఛార్జింగ్ మోటార్స్ కానీ ఇవి ఏమైనా ఇవ్వడానికి మనకి అందుబాటులో ఉన్నాయని చెప్పడానికి ఈ శిబిరం మనకి పెట్టారన్నమాట. ఇది చుట్టుపక్కల ఉన్న తుని మండలం, కోటనందూరు, తర్వాత తొండంగి మండలం అందరూ అది వచ్చి ఆ సద్వినియోగం చేసుకుంటారని ఇక్కడ పెట్టారు. మనకి ఏ అవసరమైనా సరే వీళ్ళ దగ్గర మనం తీసుకోవచ్చు అన్నమాట.
మేము ట్రై సైకిల్ కోసం వచ్చామండి. ఛార్జింగ్ ట్రై సైకిల్ కోసం వచ్చామన్నమాట. మాకు మామూలు నార్మల్ ట్రై సైకిల్ ఉండింది తిప్పిది, ఇక ఛార్జింగ్ ఇస్తున్నారని తెలిసింది. అందువల్ల మేము రాపాక నుంచి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చాం, అప్లికేషన్ పెట్టాం, పూర్తయింది, కూర్చోమన్నారు. తర్వాత మూడు గంటల టైం వరకు మనకి ఇక్కడ క్యాంపు నిర్వహిస్తారు. క్యాంప్ అయిపోయిన తర్వాత మనకి ఒక రిసిప్ట్ ఇచ్చారు. ఆ రిసిప్ట్ నాడు మనకి బళ్ళు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తారన్నారు. వచ్చినప్పుడు ఆ రోజు మనం వచ్చే బండి తీసుకోవడం జరుగుతుంది.
నమస్కారం అండి, నా పేరు అప్పన్న బాబు, కోటనందూరు మండలం తిమ్మరాజుపేట. ఈరోజు తుని మున్సిపల్ ఆఫీస్లో ఈ వికలాంగులకి గుర్తింపు శిబిరం ఏర్పాటు చేయించారు మన ప్రీతం నాయకులు శ్రీ యనమల దివ్య గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ గత గత ప్రభుత్వంలో ఇంచుమించు ఐదు సంవత్సరాలు కూడా ఇలాంటి పరికరాల పంపిణీ జరగలేదు నాకు తెలిసింది. అది వికలాంగులను గుర్తించి ఎమ్మెల్యే గారి కార్యక్రమం పెట్టడం చాలా సంతోషకరం. నేను మూడు చక్రాల సైకిల్ కోసం వచ్చానండి, అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుని కాగితాలు పట్టుకొని వచ్చాను. దీన్ని బట్టి మా వికలాంగుల అందరి తరపు నుంచి దివ్య మేడం గారికి, అలాగే ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెంటయ్య పెంటయ్య ఎవరమ్మా? పెంటయ్య.
ఆఫీస్కి వచ్చామండి. వికలాంగుల ఆఫీస్ అందరికి బళ్ళు గిళ్ళు అన్ని ఇస్తున్నారండి. కాళ్ళు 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 ఇస్తున్నారండి. కరకాళ్ళు, ఆ కళ్ళజోళ్ళు ఇస్తున్నారండి. సోటి మిషన్ ఇస్తున్నారండి. మాకు ఏ సంపూర్ణంగా ఉందండి. మాకు మాకు ఎంతో ఆనందంగా ఉందండి. డిఎం గారు చేసే పని మాకు ఆనందంగా ఉందండి. మాట్లాడాలి, మాట్లాడా మన భయమేటా?
వరకు ఎప్పుడూ లేదండి. ఎమ్మెల్యే గారు ఇప్పుడు పెట్టారండి ఈ పదం. కాళ్ళు లేని వాళ్ళు కాళ్ళు పెట్టి చెప్పారండి, ఇస్తున్నారండి కాళ్ళు.
గతంలో ఎప్పుడు ఇక్కడ పెట్టలేదు. తుని మున్సిపల్ తుని మున్సిపల్ ఆఫీస్లో కాల్.
గతంలో ఎప్పుడు పెట్టలేదు సార్. ఇంత ముందు ఇంత ముందు ఎప్పుడు పెట్టలేదండి. ఎమ్మెల్యే గారు దివ్య దివ్య గారు ఈ చుట్టూ ఇక్కడ క్యాంప్ పెట్టి మాకు వికలాంగులకి కాళ్ళు ఇచ్చారండి. ఇంతకుముందు కాకినాడ వెళ్ళి చేపించుకునే వాళ్ళం అండి. ఇప్పుడు దివ్య గారు మనకి ఇక్కడ చేసి ఇచ్చే చేపిస్తున్నారండి, చేపించి ఇచ్చారు. నాకు ఇరవై సంవత్సరాలు అయిందండి కాళ్ళు లేక పోయి.
ఈరోజు మరి ఈ చక్కటి కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆలింకో సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీన్ని అందరూ కూడా వికలాంగులైనటువంటి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటారని, మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారు ఆదేశ ఆదేశాలతో మరి ఈ సంస్థ ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇది ఈ రోజు రేపు కూడా దీన్ని అందరూ కూడా ఈ ఎవరెవరైతే దీన్ని రిజిస్టర్ చేయించుకుని వాళ్ళకి ఏ విధమైన పరికరాలు వాళ్ళకి పడతాయో వాళ్ళకి అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే దీన్ని వాళ్ళు వన్ మంత్ లో మళ్ళీ దాన్ని మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ఇంత విధంగా ఈ విధంగా దిగ్విజయం చేసినటువంటి ఈ తుని నియోజకవర్గ ప్రజలు, మూడు మండలాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మరి ఒకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్గంలో మూడు మండలాలు తుని కాన్స్టిట్యుయెన్సీలో తుని మున్సిపాలిటీలో అలింకో అండ్ సంస్థ వారి ద్వారాగా మన యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి మేడం దివ్య గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ రోజు రేపు కూడా ఇక్కడ ఈ- ఈ కార్యక్రమం కా- కొనసాగుతుంది మున్సిపల్ ఆఫీస్ లో. మీరు అందరూ ఇంకా నోట్ రే నోట్ చేయించుకోవడం వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు రావాలి. సదరం సర్టిఫికేట్ కూడా లేని వాళ్ళు ఏమైనా ఉంటే స్పాట్ లో వినికిడి గురించి, క- కళ్ళు గురించి కూడా టె- టెస్టులు చేసి వెంటనే స్పాట్ లో చేస్తున్నారు. సదరం సర్టిఫికేట్ లేదని మాత్రం ఎవరూ ఆగొద్దు. అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని మన యనమల రామకృష్ణ గారు, దివ్య గారు వినియోగించినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తుని నియోజకవర్గ ఆ, వికలాంగులందరికీ కూడా కోరడం జరిగింది. రేపు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ గమనించాలని కోరుతున్నాను.
ఈ రోజున తుని పట్టణంలో తుని నియోజకవర్గం సంబంధించిన వరకు తుని మండలం, నందూరు మండలం, తొండంగి మండలం ప్రజల్లో తుని పట్టణం నుంచి కూడా ప్రజలు విశేషంగా ముఖ్యంగా దివ్యాంగులు మరియు వికలాంగులు అందరూ కూడా వారి యొక్క పేర్లు నమోదు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనివల్ల ఏముందంటే మన ముఖ్యంగా శ్రీమతి మన గౌరవ శాసనసభ్యురాలు యనమల దివ్య గారి యొక్క ఆదేశం ప్రకారం మరి వీరికి సంబంధించినటువంటి పరికరాలు కూడా త్వరలో అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా ఎవరైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వచ్చి వారి పేర్లు నమోదు చేసిన కార్యక్రమం పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లింబ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సంస్థ వారు ఇక్కడ మన తుని మున్సిపల్ కార్యాలయంలో గౌరవ ప్రజాప్రతినిధులు మరియు ముఖ్యంగా యనమల దివ్య గారి యొక్క ఆదేశానుసారం కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు దివ్యాంగులకి ఈ పరికరాల కార్య ఇచ్చేటువంటి కార్యక్రమం అనేది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనూహ్యమైనటువంటి స్పందన, అంటే మొత్తం మన కాకినాడ జిల్లాలో లేనటువంటి విధంగా మంచి స్పందన వచ్చింది. దాని కారకులైనటువంటి ముఖ్యంగా యనమల రామకృష్ణుడు గారికి, దివ్య గారికి, అట్లనే తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ప్రజల్లోకి తీసుకెళ్లి దీనికి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిని కూడా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకి చేయూత చేకూర్చే విధంగా ఈ రోజు పరికరాలకి ఉపయోగపడే విధంగా తీసుకునే విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరిగింది. మంచి స్పందన వచ్చింది గతంలో ఎప్పుడు లేని విధంగా. ఈ కార్యక్రమం సాయంకాలం వరకు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ తదుపరి పరికరాలు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, అదే మన స్థానిక ఎమ్మెల్యే గారు దివ్య గారి ఆదేశాల ప్రకారం ఈ క్యాంప్ ఏర్పాటు చేస్తాం. ఈ క్యాంప్కి చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇది అందరూ కూడా దివ్యాంగులు దివ్యాంగులు అందరికి కూడా ఎవరైతే వారికి ఆ, వాళ్ళకి కావాల్సిన డివైసెస్ కావాలో వాళ్ళందరినీ కూడా ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ చేసిన తర్వాత మేము అందరికీ రికమెండ్ చేసి గల్ల- జిల్లా కలెక్టర్ గారు పంపిస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత కలెక్టర్ గారు అక్కడ ఎ- ఎ- ఎవరికైతే ఏ అవసరాలు ఉన్నాయో అన్ని కూడా పంపిణీ చేయటకు త్వర- త్వరలోనే ఏర్పాటు చేయటకు నెక్స్ట్ కార్యక్రమం చేపట్టబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా జనాలు ఎవరైనా మిస్ అవుతే కదా, దయచేసి సాయంకాలం వరకు ఈ క్యాంప్ ఉంటుంది, అందరూ సద్వినియోగం చేసుకుని మరొకసారి నేను కోరుతున్నాను.